శ్రీదేవి కూతురుగా ఆడియన్స్కి పరిచయమైనప్పటికీ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది జాన్వీ కపూర్. ప్రస్తుతం బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఉన్న ఈ బ్యూటీ ఇప్పుడు టాలీవుడ్లో కూడా వరుస ప్రాజెక్టులకి సైన్ చేస్తుంది. అయితే జాన్వీకి దైవభక్తి ఎక్కువ అన్న విషయం ఫ్యాన్స్కి తెలిసిందే. ఇక తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే తరచుగా జాన్వీ వస్తూనే ఉంటుంది. ఇక ఇటీవల మార్చి 6న తన బర్త్డే సందర్భంగా శ్రీవారి దర్శనం చేసుకుంది జాన్వీ కపూర్. తన ఫ్రెండ్స్ శిఖర్ పహారియా ఓరితో కలిసి ఆమె తిరుమల వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఇందుకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ తిరుమల టూర్ ఎలా జరిగిందో తెలుపుతూ జాన్వీ ఫ్రెండ్స్ ఓరి తన యూట్యూబ్ ఛానల్లో తాజాగా ఓ వీడియో పెట్టాడు. చెన్నైలోని జాన్వీ ఇంటి నుంచి కారులో 3 గంటల పాటు ప్రయాణించి తాము తిరుపతి చేరుకున్నామని ఓరి చెప్పాడు. ఆ తర్వాత జాన్వీ తాము నడకదారిన తిరుమల చేరుకున్నట్లు చెప్పాడు. ఇక మోకాళ్ళ మిట్ట వద్ద జాన్వీ శిఖర్ మోకాళ్ళపై మెట్లెక్కినట్లు వీడియోలో కనిపించింది. అలానే ఓరి కూడా మోకాళ్ళపై మెట్లు ఎక్కడానికి ట్రై చేశాడు. తిరుమల ఆలయం అంటే నాకు చాలా ఇష్టం. దాదాపు 50 సార్లు ఇక్కడికి వచ్చాను. వీలు చిక్కినప్పుడల్లా వస్తూనే ఉంటాను. అప్పట్లో అమ్మతో కలిసి వచ్చేదాన్ని, ఇప్పుడు ఇలా వస్తున్నా అంటూ జాన్వీ ఇందులో చెప్పుకొచ్చింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జాన్వీ కపూర్ భక్తికి తన ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. వరుస ప్రాజెక్టులు. ఇక తెలుగులో జూనియర్ ఎన్టీఆర్తో దేవరా సినిమాలో యాక్ట్ చేస్తుంది జాన్వీ. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఇక రామ్ చరణ్తో RC 16 ప్రాజెక్టులో కూడా జాన్వీ నటిస్తుంది. ఇటీవల ఈ సినిమా పూజా కార్యక్రమాలతో లాంఛనంగా మొదలైంది. ఈ కార్యక్రమానికి బోనీ కపూర్తో కలిసి వచ్చింది జాన్వీ. RRR సినిమాతో గ్లోబల్ స్టార్స్గా ఎదిగిన రామ్ చరణ్, ఎన్టీఆర్లతో జాన్వీ వరుస ఆఫర్లు కొట్టేయడంతో ఆమె ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ప్రస్తుతం జాన్వీకి టాలీవుడ్ నుంచే కాకుండా కోలీవుడ్ నుంచి కూడా చాలా ఆఫర్లు వస్తున్నట్లు టాక్ నడుస్తోంది. కానీ ప్రస్తుతానికి సైన్ చేసిన సినిమాలతో జాన్వీ చాలా బిజీగా ఉంది.